హలో గైస్, ఈ పార్క్ ఎక్కడ ఉందో ఒకసారి చూసి చెప్పండి. చాలా పెద్దది, చాలా బాగుంది కూడా. సో ఎంతమంది చూస్తున్నారో దీన్ని, ఎంతమంది ఎంజాయ్ చేశారో చూసి మెసేజ్ చేయండి, ఓకేనా? నేనైతే కొంచెం ట్రై చేశాను, బట్ నేను వీడియోగ్రాఫర్ని కాదు కదా. సో ఫోటోగ్రాఫ్ ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ని ఒక కానీ వీడియోగ్రఫీ అయితే ఇది ఎలా ఉందో చూసి నాకు కన్ఫర్మేషన్ చేయండి. సో నాకు కామెంట్ చేసి ఎంత ఉందనేది నేను చూపిస్తాను, ఓకేనా? సో నేను నా ఫ్యామిలీ రోజు కూడా టైం సరిపోలేదు అన్నమాట దీన్ని ఎంజాయ్ చేయడానికి, అంత పెద్దది. మిగతా పార్కులాగా కాదు ఇది, చాలా బొమ్మలు కూడా ఉన్నాయి దీంట్లో ఎంజాయ్ చేయడానికి బొమ్మల రూపంలో. అందరూ ఎంజాయ్ చేయొచ్చు పీస్ఫుల్గా.